చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే రైతులు భూములు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇవ్వటంలో ఎంత ఆనందపడిపోతారా అని నాకు ఈ ఆర్టికల్ చదివాక అర్థమైపోయింది. Because వాళ్ళు కల్పించే ఫెసిలిటీస్ అలా ఉంటాయా, వాళ్ళు కోరే ఫెసిలిటీస్ అలా ఉంటాయా ఐదు అని చెప్పి నాకైతే అనిపించింది. ఈ ఆర్టికల్ వచ్చేసరికి వన్ ఇండియా తెలుగులో రాసింది. ఈ ఆర్టికల్ రాసినటువంటి ప్రతి పాయింట్ తూచా తప్పకుండా నేను ఎక్కడ స్కిప్ చేయకుండా చదువుతాను. రెండోది, నాకు దిమ్మ తిరిగేలాగా ఒక పాయింట్ అనిపించింది, ఆ పాయింట్ దగ్గర స్ట్రెస్ చేసి దాని అర్థమైతే చెప్తాను. విషయం ఏంటంటే, ఊహించని రీతిలో చంద్రబాబుకు షాక్ ఇచ్చిన అమరావతి రైతులు, ఇది టైటిల్. విషయం, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని ప్రపంచంలోనే అగ్రస్థాయి నగరంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కసరత్తులు చేస్తున్నారు. Okay fine. అందుకు అనేక రకాలుగా సరికొత్త ప్రతిపాదనలు ప్రజల ముందు పెడుతున్నారు. ఓకే. అలాగే అమరావతికి దేశంలోని అన్ని ముఖ్య నగరాలతో అనుసంధానం జరగాలంటే రైలు మార్గం ఉండాలని భావించి కొత్త రైల్వే జోన్ ప్రతిపాదనకు కేంద్రం నుంచి అమరావతిని సాధించారు, అనుమతి సాధించారు. సారీ నాకు ఆ అంటేనే ఏమంటే అమరావతి అని గుర్తొస్తుంది. అనుమతి సాధించారు. కొత్తగా 57 కిలోమీటర్ల మేర నిర్మించే ఈ రైల్వే లైన్ను ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి ప్రారంభమై గుంటూరు జిల్లా నంబూరు వద్ద ముగుస్తుంది. ఓకే. ఈ మధ్యలో వచ్చే అమరావతి స్టేషన్ అతిపెద్ద రైల్వే స్టేషన్గా రాష్ట్ర రాజధానిగా నిలవబోతుంది. పక్కనున్న విజయవాడకి ఒక స్పెషల్ అట్రాక్షన్ ఒకటి ఉంది, అది ఏషియాలోనే పెద్దది అనుకుంటా I think, అది విజయవాడ జంక్షన్ అది. మరి అమరావతిలో అంత పెద్ద దాన్ని తలదన్నే స్టేషన్ తన్నాలంటే ఇంక దాన్ని ఇంకా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? విజయవాడ పెద్ద రైల్వే స్టేషన్, ఆ నుంచి గట్టిగా ఒక 20 కిలోమీటర్లు, 30 లేకపోతే 40 కిలోమీటర్లు. మరి అమరావతి రాజధాని పేరిట ఇక్కడ ప్రపంచాన్ని తలదన్నే Vijayawada railway station, sorry Amaravati railway station నిర్మించబోతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు చూడాలి. తర్వాత ఇప్పుడు నేను చెప్పే పాయింట్ తర్వాత వచ్చింది. దీనికోసం భూమి సేకరించాలి కదా, ఈ రాజధాని ప్రాంతంలో రైల్వే స్టేషన్ అంటే భారీగా ఉండాలి కాబట్టి భూమి సేకరించాలి. ఆ భూమి కోసం ఏం జరిగింది చూడండి. భూ సమీకరణ మార్గంలో తీసుకోవాలి. రైలు మార్గం కోసం అధికారులు భూసేకరణ ప్రక్రియకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని చిలుకూరు, దాములూరు గ్రామాల్లో రెవెన్యూ అధికారులు, రైల్వే అధికారులు భూసేకరణపై ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. అయితే వీరికి ఊహించని రీతిలో వింతైన అనుభవం ఎదురైంది. అదేంటంటే ఇక్కడ నేను చెప్తున్నా, ఆయా గ్రామాలకు చెందిన రైతులు తమ భూములను రైల్వే లైన్ కోసం ఇవ్వాలి అంటే అమరావతిలోని చంద్రబాబు భూములు సమీకరించిన విధానాన్ని ఇక్కడ కూడా అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఆ పద్ధతిలో అయితే భూములు ఇస్తామని అధికారులు స్పష్టం చేశారు. అమరావతిని కలుపుతూ ఎర్రుపాలెం నుంచి నంబూరు వరకు నిర్మించబోతున్న ఈ కొత్త రైల్వే లైన్ కోసం దాదాపు 75 ఎకరాల భూమి అవసరం కాక దీన్ని రైతుల నుంచి సేకరిస్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలను అధికారులు రైతులకు వెల్లడించగా వారు పై విధంగా డిమాండ్ చేశారు. అంటే రైతులు ఏం డిమాండ్ చేశారంటే ఈ భూమి కోసం అమరావతిలో ఎలాగైతే వాళ్ళ ఫెసిలిటీస్ కల్పించారో సంవత్సరం సంవత్సరం కవులు, డెవలప్మెంట్ చేసి ఫ్లాట్లు, తర్వాత సిఆర్డిఏ పరిధిలో ఏది అవకాశం ఉన్న ప్రభుత్వ ఉద్యోగం, తర్వాత వాళ్ళకి పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేసినట్టు ఫ్లాట్ ఇచ్చి వాళ్ళ ఇష్టం వచ్చిన కాంప్లెక్స్లు వాళ్ళ ఇష్టం వచ్చింది ఏదైనా చేసుకోవచ్చు. ప్రతి ఆస్పెక్ట్లో వాళ్ళకి సిఆర్డిఏ అనేది అండగా ఉంటుంది. వాళ్ళ రేట్లు, పొలాల రేట్లు కూడా పెరిగి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయిన రేట్లు ఉన్నాయి. ఒక్కొక్కరు అన్నారు కదా గతంలో. ఇంకా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, నాకు కొన్నే గుర్తొచ్చి అయ్యే చదువుతున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అన్నారు 33,000 ఎకరాలు నేను సమీకరించానని చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో 33,000 ఎకరాలు ఎలా సమీకరించారంటే రూపాయి 10 రూపాయలు ఆశ చూపించి సమీకరించారు. వాళ్ళకి ఇప్పుడు అది బాగానే ఉంటుంది కాబట్టి మొన్నటిదాకా మన బాధ ఏంటంటే, పక్కన ఉన్నటువంటి మన బాధ ఏంటంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ అరే మన కష్టం తీసుకెళ్ళి వాళ్ళకి కౌలు చెల్లిస్తాం, మన కష్టం తీసుకెళ్ళి వాళ్ళకి లైఫ్ లాంగ్ కౌలు చెల్లించాల్సిన బాధ్యత ఏంది, మన కష్టం తీసుకెళ్ళి వాళ్ళని పూర్తి స్థాయిలో అందలం ఎక్కించాల్సిన అవసరం ఏంది, మన కష్టం తీసుకెళ్ళి అక్కడ రాజధాని నిర్మించి వాళ్ళ ప్రభుత్వాలు ఉద్యోగులు ఏంటి, మన కష్టం తీసుకొని వాళ్ళని పూర్తి స్థాయిలో డెవలప్ చేసే ఆలోచన ఏంటి. ప్రతి హాస్పిటల్లో అమరావతి ప్రాంత రైతుల కోసం చంద్రబాబు నాయుడు గారు అంతలా ముందడుగేస్తే మరి మిగిలిన ప్రాంత రైతుల పరిస్థితి ఏంది? అప్పుడే వాళ్ళు అందుకే ఈ ఇబ్రహీంపట్నం ప్రాంతానికి చెందినటువంటి చిలుమూరు గ్రామ రైతులు వాళ్ళు అడగడం తప్పేం లేదు. Because వాళ్ళకు కూడా కోరికలు ఉంటాయి కదా, మా గ్రామం అభివృద్ధి చెందాలి, మాకు ఈ పరిస్థితి ఉండాలి అది ఇదని. దాంట్లో తప్పే ఉంది అక్కడ. ఇప్పుడు మార్కెట్ ధర ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలి, గ్రామాల్లో రాకపోకలు సాగించేందుకు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేయాలి. లేదా చిలుకూరు, దాములు, కొత్తపేట ప్రాంతాల్లో చెందిన సెంటర్గా ఉన్నటువంటి చిలుకూరు శివార్లు రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలి. తర్వాత భూములు కోల్పోయిన రైతులకు రైల్వే ఉద్యోగాలు ఇవ్వాలి. వాళ్ళు అదే కోరారు, అమరావతిలో ఎలా అయితే ఫెసిలిటీస్ ఉన్నాయో మాకు అలాగే ఇవ్వాలి. ఈ రైల్వే లైన్ భాగంగా వడ్లమాన్ దగ్గర కృష్ణానదిపై 3.2 కిలోమీటర్ వంతెన, పొడవైన వంతెన నిర్మించబోతున్నారు. తాడికొండ, అమరావతి, కొప్ప రావూరు, పరిటాల, కొత్తపేట, గొట్టిముక్కల, చెన్నారావుపాలెం, పెద్దాపురం రైల్వే స్టేషన్ కొత్తగా వస్తాయి. అంటే ఇది వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారో అమరావతిని ఏదో ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దాలి ఐదని చేస్తా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. కానీ బహుశా అమరావతి అనే డ్రీమ్ చేజింగ్ ప్రాజెక్ట్ అది. అక్కడ డెవలప్మెంట్ జరిగితే మంచిదే, కానీ డెవలప్మెంట్ జరగదు. అది ఎందుకు జరగదు? Because of అంటే మనం చిల్ల చెట్లు ఈరోజు 3 నెలలు అయినా కొట్టేసి 36 కోట్లు ఎంత పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. 3 నెలలకి ఏమన్నా డెవలప్మెంట్ అయినా మళ్ళీ 3 నెలలు మళ్ళీ చిల్ల చెట్లు మొలుస్తాయి, ఉపయోగం ఏముంది? మళ్ళీ 36 కోట్లు పెట్టాలి, అప్పుడు ఆడనే 100 కోట్లు అయిపోయాయి. ఆ 100 కోట్లు ఏదైనా ఫ్లైఓవర్ బోవర్ కడితే ఎక్కడేం బయట బాగా నడుస్తుంది. ఇట్లా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో మొన్న 16,000 కోట్ల అప్పు, అంతకుముందు 15,000 కోట్లు, అసలు చంద్రబాబు నాయుడు గారు 31,000 కోట్ల అప్పు ఈ 6 నెలల కాలంలో అమరావతి తెచ్చారు. ఇంకెన్ని కోట్లు అని తెస్తారు?
అవి వడ్డీలు ఎవరు కట్టాలి? తర్వాత ఇంకా అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇదే అమరావతి ఏ రకంగా ఆయన కట్టి ముందు తీసుకెళ్తానన్నాడో ఆ ప్లానింగ్ కోసం మళ్ళీ 63 మంది సలహాదారులు, మళ్ళీ సింగపూరు తరహా. అసలు ఏమో అసలు ఆ అమరావతి చుట్టూ మళ్ళీ తిరుగుతా తిరుగుతా ఉన్నాడు. కానీ ఇప్పుడు దాకా ఒక శంకుస్థాపన రాయబడింది లేదు. మొన్న ఏదో ఒక శంకుస్థాపన చేశాడు, అది ఎంతవరకు వచ్చింది ఇప్పుడు జనాలు తెలియలే, జనాలకే తెలియలే. బహుశా ఈ అమరావతికి ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వాలి, అది ఇంకా షాకింగ్. అది ఏం చేస్తారు ఇంకా?